అందరికీ నమస్కారం, welcome to our channel. ఒక పక్క రాష్ట్రం అంతా వర్షాలతో మునిగిపోతుంటే మరోపక్క బ్లూ మీడియా తప్పుడు ప్రచారాలు చేస్తుంది. అయితే దీనిపై మాట్లాడడానికి మనతో పాటు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం అమ్మా సుగుణ, మన వీక్షకులకు కూడా నమస్కారం.
ఒక పక్క రాష్ట్రం అంతా కూడా వర్షాలు వచ్చి మొత్తం మునిగిపోతున్న నేపథ్యంలో మరోపక్క బ్లూ మీడియా తప్పుడు ప్రచారాలు చేస్తుంది. దీనిపై మీరేమంటారు సార్?
ఇది వెనకటికి ఒక సామెత ఉందమ్మా, నేను ఊరు నుంచి వచ్చినాన్ని, గేదె చచ్చిపోయి గేదాడి గేదెకి ఏడుస్తుంటే తోలాడి తోలుకి ఏడ్చాడని ఒక సామెత. అంటే అంటే తోలు వస్తుంది కదా చచ్చిపోతే, ఆడికి అది లాభం అనుకుంటున్నాడు, గేదాడికి ఎంత నష్టం జరిగింది అనేది కాదు. అట్లాగే ఇప్పుడు ప్రజలు నిజంగా గత 200 సంవత్సరాల్లో కూడా Vijayawada లో ఎప్పుడు ఇంత తీవ్రమైన వర్షపాతం జరగలేదని చెప్తున్నారు. నేను కూడా దాదాపు ఒక 50 ఏళ్ల పైనుంచి నాకు Vijayawada తో అనుబంధం ఉంది. నేను ఇంటర్మీడియట్ నుంచి అక్కడ చదివాను, యాజ్ ఏ రిపోర్టర్గా పనిచేశాను, సబ్ ఎడిటర్గా పనిచేశాను. నాకు Vijayawada కొత్త సిటీ ఏం కాదు, నాకు నా సొంత ఊరు తర్వాత ఎక్కువ అనుబంధం ఉన్న Vijayawada సిటీ. అది ఇప్పుడు కూడా నేను ఆశ్చర్యపోతున్నాను. అక్కడ దాదాపు 10 అడుగులు కూడా కొన్ని ప్రాంతాల్లో నీళ్లు వచ్చినాయి అంటే, అంతకుముందు బుడమేరు రావటం అనేది చిన్న విషయం. ఒక్కొక్క 1-2 కిలోమీటర్స్ రేడియస్లో వచ్చేది ముంపు, ఒక 2 feet, 1.5 feet, 3 feet వచ్చేది, వెళ్ళిపోయేది. కానీ 2019 నుంచి 5 years నుంచి వీటి మెయింటెనెన్స్ చేయలేదు ఎవరు కూడా. ఎందుకంటే ఇటువంటి వాటి గురించి అవగాహన ఈ ప్రభుత్వానికి లేదు. పోలవరాన్ని పక్కన పెట్టిన ఈ ప్రభుత్వాలు ఇలాంటి చిన్న చిన్న వాగుల్ని, తర్వాత చిన్న చిన్న డ్రైన్స్ని పట్టించుకుంటుందని మనం ఊహించలేము. వాళ్ళకి తెలియదు కూడా. గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 83లో ఆయన చెప్పేవారు, బ్రిటిష్ టైంలో చేసిన మెయింటెనెన్స్ వర్క్స్ అవన్నీ కూడా నాకు గుర్తున్నాయని. ఎండాకాలం వచ్చినప్పుడు బ్రిటిష్ టైంలో ఏం చేసేవాళ్ళు అంటే లాకులని ఉంటాయి ఇరిగేషన్కి, ఆ లాకులకు సంబంధించిన రిపేర్లు చేయటం, వాటికి ఆయిలింగ్ చేయటం, ఇవన్నీ కూడా పద్ధతిగా చేసేవాళ్ళు. ఆ రోజుల్లో కరకట్టకు కూడా ప్రతి 2-3 కిలోమీటర్లకి ఒక కాపలాదారు ఉండేవాడు నా చిన్నప్పుడు. అంటే నేను 58లో పుట్టాను, అంటే 63, 64 ఆ ప్రాంతాలప్పుడు నాకు కొంచెం ఊహొచ్చే నాటికి వీళ్ళని మైలాళ్ళు అనేవాళ్ళు, మైలు రాళ్ళు, మైలు రాళ్ళకి ఆ ఇన్ఛార్జీలుగా ఉండేవాళ్ళు కరకట్టలకి. ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు కరకట్టలు పోశారు కాబట్టి వాటిని మెయింటెనెన్స్ చేయటం కూడా అవసరం అనేది వాళ్ళకి తెలుసు. వాటిని కనుక సరిగ్గా మెయింటైన్ చేయకపోతే రేపు వరదలు వచ్చినప్పుడు, ఇలాంటి వరదలు వచ్చినప్పుడు తెగిపోయే ప్రమాదం ఉంటుంది. అందువల్ల అటువంటి జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు. 2009లో అనుకుంటాను, అప్పుడు పెద్ద వరదలు వచ్చిన టైంలో కృష్ణా కరకట్టకి రేపల్లి దగ్గర అనంతవరం అనే ఊరు దగ్గర గండి పడింది. గండిపడి రేపల్లి ఆ ప్రాంతంలో ఉన్న ఊళ్ళు మునిగిపోయినాయి. ఇప్పుడు ఏమవుతుందంటే ఇది అవగాహన లేకపోతే వరదల మీద, ఇప్పుడు chandrababu నాయుడు గారు గతంలో కూడా ముఖ్యమంత్రిగా చేశాడు, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చాడు, చిన్నప్పటి నుంచి ప్రజలతో పాటు ఉన్నాడు కాబట్టి ఆయనకి ఎటువంటి సమస్యను ఎట్లా ట్యాకిల్ చేయాలి, అందుబాటులో ఉన్న యంత్రాంగాన్ని ఉపయోగించుకుని మెషినరీని కానీ, ట్రాక్టర్స్ కానీ, జేసీబీలు కానీ ఎక్కడో కేంద్రం నుంచి రావాల్సినవి వస్తాయి, కానీ వాటి కోసం ఎదురు చూడకూడదు. ఒక పక్కన హెలికాప్టర్లో ఫుడ్ డ్రాపింగ్ చేస్తున్నా కూడా బోట్ల ద్వారా చేయాలి, అవసరమైతే ట్రాక్టర్ల ద్వారా చేయాలి, అన్ని వైపుల నుంచి జరగాలి. ఒక ఆపద వచ్చినప్పుడు ఒకే వనరు ఉండకూడదు, అది ఒక్కోసారి కష్టం. వాతావరణం అనుకూలించకపోతే హెలికాప్టర్లు ఆపరేట్ అవ్వవు. వాళ్ళు పైలట్లు కనుక మాకు వాతావరణం అనుకూలంగా లేదు అన్న తర్వాత ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా ఆదేశించి వాళ్ళని వెళ్ళమని చెప్పలేరు. ఎందుకంటే ఏదన్నా రిస్క్ జరిగిందంటే ప్రమాదాలు జరుగుతాయి, హెలికాప్టర్లు కూలిపోతాయి. అందువల్ల ఎప్పుడైనా సరే ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ కానీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కనుక ఎప్పుడైనా కూడా తీసుకెళ్లే హెలికాప్టర్లు కానీ ఇలాంటి సహాయ కార్యక్రమాల్లో పాల్గొనేటప్పుడు కానీ హెలికాప్టర్ పైలట్లు లేకపోతే విమానం పైలట్లు వాతావరణం మాకు అనుకూలించలేదు, లేకపోతే సాంకేతిక సమస్య ఉంది ఈ హెలికాప్టర్లోను అని చెప్పిన తర్వాత ఎవరు వాళ్ళని బలవంతం చేసి పంపలేరు ఫీల్డ్లోకి. ఎందుకంటే ఏదైనా జరిగిన తర్వాత బాధపడాలి ఎవరమైనా, వాళ్ళే ప్రాణాలే. కాబట్టి నిన్న కూడా హెలికాప్టర్లు ఉండి కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఏంటంటే వాతావరణం అనుకూలించలా. కాబట్టి ఆ వాతావరణం అనుకూలించలేదు కాబట్టి హెలికాప్టర్లతో మేము ఫుడ్ ఇవ్వలేమని కూర్చోలేము. అవతల మన ప్రజలు అల్లాడిపోతున్నారు, ఫుడ్ కోసం అలమటిస్తున్నారు, నీళ్లు లేవు, పాలు లేవు బిడ్డలకి. ఇవన్నీ నిన్న చూసిన తర్వాత chandrababu నాయుడు గారు ఒకటే చెప్పాడు. ఆయన గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చాడు, రైతు కుటుంబం నుంచి వచ్చాడు, కష్టాలు నష్టాలు, ఉద్దువు తుఫాను, అంతకుముందు వేరే తుఫాను కూడా ఆయన ఎదుర్కొన్నాడు కాబట్టి బస్సులో ఉండి కూడా రాత్రి అంతా ముందు కలెక్టరేట్లో ఉంటాడన్నారు. కలెక్టరేట్ కాకుండా దగ్గరలో బస్సు పెట్టుకుని అక్కడే కూర్చుని ఆపరేట్ చేసినప్పటికి వాళ్ళ అధికారులు కూడా చురుకుతనం వచ్చింది. అమ్మో ముఖ్యమంత్రి గారే కార్యక్షేత్రంలో ఉన్నాడు, ఫీల్డ్లో మనం కూడా దిగాలని వాళ్ళ చురుకుతో పనిచేశారు. ఫస్ట్ 4-5 గంటలు కొంచెం యంత్రాంగానికి కూడా అసలు అర్థం కాల, అంటే దీన్ని ఎలా ట్యాకిల్ చేయాలి ఇష్యూని, ఎందుకంటే క్షణక్షణం పెరిగిపోతూ ఉంది, ఒక పక్కన వర్షం కురుస్తూనే ఉంది, ఏ విధంగా రెస్క్యూ ఆపరేషన్ చేయాలి, ఎంత ఏరియాలో ఈ జరిగింది నష్టం అనేది దాదాపు 80% Vijayawada నీళ్ళల్లో ఉంది ఇప్పుడు. ఎప్పుడు లేదు, 200 సంవత్సరాల్లో Vijayawada లో ఇటువంటి విపత్కర పరిస్థితి చూడలేదని చెప్పారు. అట్లా అని మనందరం చేతులు కట్టు కూర్చోవటం కాదు కదా, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇవాళ వాళ్ళ కార్యకర్తల్ని ముందు వెళ్ళి మీరు సహాయ కార్యక్రమాల్లో చేయండి, వాళ్ళకి ఫుడ్ అందించండి, పాలు, నీళ్లు, మందులు, బట్టలు, ఎవరికైనా ఇప్పుడు చలి నుంచి ప్రొటెక్షన్ కోసం ఇవి చేయాలి. కానీ ఇవాళ ఆ రీటైనింగ్ వాళ్ళు నువ్వు కట్టావా నేను కట్టావా, ఇప్పుడు మీరు అడిగారు బ్లూ మీడియా ప్రచారం చేసుకుని, ఇప్పుడు ఆయన్ని స్వాగతం చేసి మేళాలతో తీసుకురావాల్సిన పరిస్థితి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి వర్ధంతికి అక్కడికి వెళ్ళాడు, ఇడుపులపాయ నుంచి వస్తున్నాడు. ఇప్పుడు అసలు యాక్చువల్గా వర్ధంతి కార్యక్రమానికి కూడా ఆయన ఇక్కడుండి కూడా దండం పెట్టుకుని ఈ కార్యక్రమాల్లో పాల్గొవాలి, ఎందుకంటే ఎక్కడైనా ఒకటే కార్యక్రమం కాబట్టి. అసలు నిన్నటి నుంచి మొన్న 2 రోజుల నుంచి Vijayawada ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం ఇవాళ నిజానికి ఎవరు అనుకోరు ఆయన తండ్రిది ఇడుపులపాయ వెళ్ళకపోయినా కూడా ఇడుపులపాయ నుంచి వస్తే మళ్ళీ Vijayawada ఎయిర్పోర్ట్ నుంచి స్వాగతం చెప్పే సందర్భం ఇది.
అదే కదా,
ఆయన దిగిన వ్యక్తి రాకుండా పాడు కదా. ఆయన లక్ష్యం ఎక్కడ ఉండాలి? ప్రజల మీద ఉండాలి.
ప్రజల దగ్గర
ప్రజల మీద అక్కడి నుంచి ఆయన పిలిపివ్వాలి, బాబు నా కోసం స్వాగతానికి వీటి కోసం మీరు వద్దు, ఈ పరిస్థితుల్లో ముందు మీరు అన్నట్టు వెళ్ళి బాధితులను ఆదుకోండి.
ఈ పరిస్థితుల్లో ఆయన ప్రజల
మన పార్టీ తరపున మనం కూడా ఇవాళ ఈ ఆపద వచ్చినప్పుడు మనం దూకి పనిచేయాలి, ప్రజల ఆదరణ మనం చూరగొనాలి, అది లక్ష్యంగా ఉండాలి. అంతేగాని దీని మీద ప్రచారం మనం ఎట్లా లబ్ధి పొందుదాము. రీటైనింగ్ వాల్ అనేది 2019లో ఈయన వచ్చేటప్పటికే 3/4 కన్స్ట్రక్షన్ అయిపోయింది, మూడొంతుల భాగం అయిపోయింది. అప్పుడు 2019లో వరదలప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారు ఆ గోడ మీద నుంచుని మాట్లాడిన వీడియోలు మనం చూసాం. వచ్చిన 3 నెలల్లో 4 నెలల్లో కట్టలేరు కదా ఇళ్ళు. రిటైనింగ్ వాల్ అనేది అసలు దానికి డిజైన్ చేయటమే చాలా టైం పడుతుంది. 2014లో వచ్చినప్పుడే చంద్రబాబు నాయుడు గారు కృష్ణలంక వరకు మొత్తం అంతా రిటైనింగ్ వాల్ కట్టలేరు. కృష్ణపట్నం కృష్ణలంక అనేది కృష్ణా గర్భంలోకి వెళ్ళి కట్టుకున్నారు పూర్వకాలంలో. కట్టుకుంటే కట్టుకున్నారు, ప్రతి చిన్న వరద వచ్చినా మునిగిపోతుంది. అందువల్ల కనీసం ఈ పట్టణ ప్రాంతం వరకన్నా కడదామనే ఉద్దేశం మీద ఆ ప్లాన్ చేశారు. అది డిజైన్ చేయటం, తర్వాత దాన్ని టెండర్ పిలవటం, ఎగ్జిక్యూట్ చేయటం చాలా టైం పడుతుంది. రిటైనింగ్ వాల్ అంటే మన ఇటుక వాల్ కట్టినట్టు కాదు, దాన్ని గ్రనైట్ రాళ్లతో కట్టాలి, చాలా మందంగా కట్టాలి. తర్వాత ఎంత ఫ్లడ్ వచ్చినా కూడా ఇప్పుడు 10 లక్షల క్యూసెక్ల నీళ్లు బయటకు వెళ్తున్నాయి, ఆ ప్రెషర్ తట్టుకునేటట్టు కట్టాలి. ఆ రోజున డిజైన్ చేసి కట్టబట్టి వీళ్ళ టైంలో ఫినిషింగ్ అయిన మాట వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన అప్పుడు అది కాదు ఇక్కడ కావాల్సింది. ఇప్పుడు ఆపదలో ఉన్న Vijayawada ని అందరూ కూడా కలిసి కాపాడుకోవాలి. ఇవాళ కాలేజీలు బయటకు వచ్చినాయి, నాన్ గవర్నమెంట్ స్వచ్ఛంద సంస్థలు బయటకు వచ్చినాయి, అన్ని వ్యవస్థలు బయటకు వచ్చి పనిచేస్తున్నారు. ప్రైవేట్ హోటలర్స్ కూడా మా వంతు సహకారం మేము చేస్తా ఉన్నారు. ఇవాళ దుర్గా దేవస్థానం వాళ్ళని కూడా మీరు కూడా భోజనాలు తయారు చేయమన్నారు, దాదాపు ఒక 60-70 వేల మందికి. అట్లాగే 1 లక్ష మందికి హరే రామ హరే కృష్ణ ఎవరైతే ఈ 5 రూపాయల భోజనం చేస్తున్నారో, తర్వాత హాస్టల్స్ పిల్లలకి వీళ్ళకిను అది చాలా బాగా పక్కాగా చేస్తారు. వాళ్ళ దగ్గర పటిష్టమైన మౌలిక సదుపాయాలు ఉన్నాయి, కిచెన్ సదుపాయాలు. అట్లా ఆ ప్రైవేట్ హోటలర్స్ని కూడా ఆయన రాత్రే చెప్పేశారు నిన్న సాయంత్రమే, మీరు కూడా రంగంలోకి దిగాలి, ఇది ఒక్క ప్రభుత్వమే చేయలేదు ఇంత పెద్ద ఎత్తున ఒక 2.5 లక్షల మందికి నీళ్లు, ఆహారం, పాలు ఇవన్నీ నిత్యావసరాలు అందించాలనేది ఒక అంచనాకు వచ్చేసారు. ఇప్పుడు ఎలా అందించాలి, ఎక్కడ ఎట్లా తీసుకెళ్ళాలనేది, బోట్ల మీద ఇంత పెద్ద ఎత్తున తీసుకెళ్ళడం బరువు కష్టం. ఎయిర్తో నడిచే బోట్స్ అవి రెస్క్యూ ఆపరేషన్స్కి పనికొస్తాయి రక్షించడానికి. అయితే కొంతవరకు వీళ్ళంతవరకు అవి చేస్తున్నారు, ట్రాక్టర్స్ని దించుతున్నారు, ప్రభుత్వం నుంచి పవర్ బోట్స్ని కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి అడిగారు. అన్ని వైపుల నుంచి జరగాలి ఈ ప్రయత్నం అనేది. ఇవాళ జేసీబీ మీద వెళ్ళటం అనేది అది మంచి పని, ఎందుకంటే జేసీబీ ఇలాంటి నీళ్ళల్లో కూడా దాదాపు 7-8, 6-7 అడుగుల నీళ్లున్న ప్రాంతాలకు కూడా వెళ్ళగలుగుతుంది.
నడుస్తుంది, వెళ్తుంది.
ఇవాళ ముఖ్యమంత్రి గారు స్వయంగా ఇంకా నిన్న వెళ్ళిన దానికన్నా కూడా డీప్గా వెళ్ళి అన్ని ఏరియాల్లో అబ్జర్వ్ చేస్తున్నారు, ఈ రెస్క్యూ ఆపరేషన్స్ ఎలా జరుగుతున్నాయి, తర్వాత రిలీఫ్ సహాయ శిబిర కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి. ఇవాళ మొత్తం ఒక లైన్లో పడుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సింది కూడా, ఆయన కూడా ముందు ఇంతవరకే ఆయన ఆ పిలుపుపోవటం అనేది కొంచెం ఆశ్చర్యంగా ఉంది.
అదే
ఎప్పుడైనా అనుభవం ఉన్న నాయకుడు ఎలా ఉంటుందంటే ముందు సహాయ శిబిరంలో సహాయం చేయమంటారు, తర్వాత ఈ మాట్లాడుకోవచ్చు అని. అటువంటి అనుభవం, కార్యక్షేత్రంలో అనుభవం లేని నాయకులు ఏం చేయంటే ఎట్లా ప్రచారం లబ్ధి పొందాం అనుకుంటారు. కానీ కృష్ణలంక వాసులకి ఆ రీటైనింగ్ వాళ్ళు ఎవరి టైంలో మొదలుపెట్టారో, ఎట్లా కట్టారో, ఎవరు ప్రతిపాదన చేశారో తెలుసు. కాబట్టి వీళ్ళు వెళ్ళి చెప్పినందువల్ల కూడా ఎవరు నమ్మరమ్మా. ఇప్పుడు ప్రజలు కూడా గమనిస్తున్నారు, ఇంతరాక జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రకటన చేయాలి ఫస్ట్.
ఎందుకు
ముందు వాళ్ళ కార్యకర్తలన్నా దిగండి, నేను నా తండ్రి వర్ధంతి ఉంది, నేను అక్కడికి వెళ్తున్నాను, వెళ్ళిన తర్వాత నేను వస్తాను, అవసరమైతే ఆయన లండన్ పర్యటన కూడా వాయిదా వేసుకోవాలి.
ఈ టైంలో ప్రజలకి అండగా ఉండాలి, అది ఉంటే అది తర్వాత అయినా చూసుకుంటామని చెప్పి ఫస్ట్ నేను వచ్చాను, రాజకీయాలు ఏవైనా ఉంటే తర్వాత చూసుకోండి, ఫస్ట్ ప్రజలు ఆపదలో ఉన్నారు, ఏ పార్టీ ఏంటి అనేది కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరూ వెళ్ళి సపోర్ట్, మీకు ఎంత సహాయం చేయగలుగుతారో మీరు అంతవరకు మీరు సపోర్ట్గా ప్రజలకి ఉంటే కదా మీరు ఒక నాయకుడు అనిపించుకునేది.
అవును, ఉండాలి, కరెక్ట్ అమ్మా మీరు అన్నట్టు. ఇప్పుడు అవును చేయాలమ్మా, చేయాలి.
ఆల్రెడీ మీరు మొన్నటిదాకా ఒక సీఎం పదవి నుంచి ఉండి మహా అయితే ఒక 2-3 నెలల బట్టే కదా మీరు లేనిది, సీఎం పదవిలో ఉన్న మీరే ప్రజల్ని పట్టించుకోకుండా వదిలేసి ఈరోజు పట్టించుకునే వాళ్ళని మీరేం పట్టించుకుంటలేదు అని ఎక్కడో పైనుంచి మీరు చూస్తూ చెప్పి, ఈ వయసులో ఇప్పుడు chandrababu గారి వయసు చూసుకుంటే అంత పెద్ద వయసు, ఆయన అంత చలిలో ఆ నీళ్ళల్లో నడుచుకుంటూ వెళ్ళి మీ అందరికీ నేను ఉన్నాను, మీకు అండగా నేను ఉంటా, మీకు ఏ ఆపద వచ్చినా నేను ఉంటా, నేను ఎక్కడికి వెళ్ళను, మీ అందరూ కుదురు పడేంతవరకు నేను ఇక్కడే ఉంటా అని.
అవును అవును అంతే కదా.
ఆయనకి ఎన్నో మీటింగ్స్ ఉన్నాయి, ఇంకా బాలకృష్ణ గారిది ఏదో ఫంక్షన్ ఉంది, అవన్నింటినీ కూడా మానేసి బాబు గారు ప్రజల కోసం అక్కడ నిలబడ్డారు.
అవును, అవన్నీ వాయిదా వేసుకున్నారు కదా, ఎలా పక్క పెట్టేశారు.
ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి అక్కడ లేకుండా ఆయన పర్సనల్ పనుల వల్ల తిరుగుతూ దూరంగా ఉండి కూడా చెడు ప్రచారాలు చేస్తున్నారు. అసలు ఇది ఎలా ఏమంటారు అసలు?
అది తప్పమ్మా, అది కరెక్ట్ కాదు. మీరు అన్నట్టు మొదటి నుంచి రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తి ఎప్పుడు ప్రజల పక్షాన్ని నిలబడతారు. లేదు నేను నా తండ్రి చాటున డబ్బులు చేసుకుని రాజకీయం అంటే డబ్బులే అనుకున్న వ్యక్తులకి ఈ అర్థం కావు. నిన్న ఎప్పుడైతే ఆయన నేను మీ అందరి కష్టాల కోసం నేను ఇంటికి కూడా వెళ్ళను, నేను కలెక్టర్ ఆఫీస్లోనే కూర్చుంటాను, నేను మీ బస్సులో కూర్చుని ఇక్కడే నేను పర్యవేక్షిస్తానని ధైర్యం చెప్పారు.
నైట్ దాదాపు
మీరు అధైర్యపడవద్దు, ఇవాళ ఒక్క రాత్రికి మీరు ఓర్చుకోండి, రేపు తెల్లారే లోపల మీకు కావాల్సిన అన్ని నిత్యావసర వస్తువులు మీ గడప దగ్గరికి నేను పంపిస్తాను. ముందు పంపించినా పంపించలేకపోయినా అందరికీ కనీసం ఆ భరోసా, ధైర్యం ఇచ్చారు అంటే చాలమ్మా.
మాటలేవి
ఇప్పుడు 95% పీపుల్కి ఇవ్వగలిగితే కూడా బాగా సక్సెస్ అయినట్టే ఇది ఇట్లాంటి పరిస్థితుల్లో.
అంతే అండి, ఖచ్చితంగా.
ఎందుకంటే
అంటే మనం సహాయం చేసినా చేయకపోయినా మీ మాటతో ధైర్యం ఇచ్చారా లేదా?
ధైర్యం ఇవ్వాలి. నిన్న అదే కదా మీరు అన్నారు చూసారా, ఆయన పెద్ద వయసు అని, ఆయనకు అనుభవమే కాదు శక్తి కూడా ఉంది, చెయ్యాలనే ఒక ఒక ఉత్సాహం ఉంది మనిషిలో.
చాలా ఎంత హుషారుగా తిరుగుతున్నారండి ఆయన
అసలు ఇవాళ ఆయనే అందరికన్నా యువకుడమ్మా.
అసలు చాలా హుషారుగా తిరుగుతున్నారు.
అవును, ఆయనే హుషారు.
ఆయన వీడియోస్ చూస్తుంటే ఆశ్చర్యపోతున్నారు.
అవును, వాళ్ళు ఎన్ఎస్సి గార్డ్స్ కానీ పక్కనుండే రెస్క్యూ వీళ్ళకన్నా కూడా ఆయన యాక్టివ్గా తిరుగుతున్నాడు ఇవాళ. అవును, ఆ ధైర్యమే బాధితులకు కూడా.
కనీసం జగన్మోహన్ రెడ్డి ఇలాంటివన్నీ చూసి అయ్యో నా ప్రజలు ఈ టైంలో నేను వాళ్ళకి అండగా ఉండాలి.
అవును, అక్కడ ఉండాలి. వ్యక్తిగతంగా మన కుటుంబానికి సంబంధించిన అంశాలు ఉండొచ్చు, కానీ అవి కాదు వాళ్ళ ముఖ్యం.
ఉంటాయి. రాజకీయాల పరంగా మనం చూసుకోండి,
ఇవాళ Vijayawada ఎప్పుడు 200 సంవత్సరాల్లో పడని ఇబ్బందుల్లో పడినప్పుడు మన వ్యక్తిగతమైన కుటుంబ విషయాలు పక్కన ముందు మీరు అన్నట్టు ఫస్ట్ ప్రయారిటీ Vijayawada సిటీ ప్రజలకు ఇవ్వాలి, తర్వాత వరద బాధితులకు ఇవ్వాలి.
ప్రజలకు ఇవ్వాలి
మనం ఇవన్నీ ఎవరికి నివాళులు అర్పించుకుంటాం, అవన్నీ మన మనసులో ఉంది. మన ఇంటి దగ్గర మన ఫోటోకి ఇచ్చుకున్నా కూడా చాలు. ఎవరు రాజశేఖర రెడ్డి గారు కూడా ప్రజల్లో మమేకమయ్యే మనిషే. ఆయన ఎప్పుడు కూడా ఏదైనా ఆపద వచ్చినప్పుడు తప్పించుకు తిరిగి నేను లండన్ వెళ్ళిపోతాను, బెంగళూరు వెళ్ళిపోతాను, ప్యాలెస్లోనే కూర్చుంటాను అనేది కాదు.
అంతే కదా.
ఇప్పుడు ఈయన chandrababu Naidu గారికి ఎలాంటి ఉత్సాహం ఉందో రాజశేఖర రెడ్డి గారికి కూడా ఉంది, ఉన్నమాట వాస్తవం.
ఉందండి, ఉందండి.
వాళ్ళిద్దరు సముజ్జి
ఆయన ఖచ్చితంగా రాజశేఖర్ రెడ్డి గారు కూడా ప్రజల కోసం ఎన్నో చేశారు.
చేస్తాడు.
ఆయన ఈ టైంలో ఎలా
కాకపోతే chandrababu Naidu గారికి ఇంకా కొద్దిగా బెటర్ ఏంటంటే ఆయన ఫీల్డ్లోనే ఉంటాడు, ప్రాక్టికల్ మనిషి. అంతెందుకు ఒరిస్సాలో తుఫాన్ వచ్చినప్పుడు కూడా ఈయన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒరిస్సా గవర్నమెంట్కి ఫుల్ సపోర్ట్ ఇచ్చాడు.
ఇచ్చారు.
ఒరిస్సా గవర్నమెంట్ కానీ కేంద్ర ప్రభుత్వం కూడా మెచ్చుకుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఒరిస్సాలో ఉన్న దీనికి ఆ రోజున ఏది కావాలంటే అది క్షణాల్లో ఇక్కడి నుంచి ఒరిస్సాకి పంపించారు. వాళ్ళకి ఎక్కువగా ఎలక్ట్రికల్ పోల్స్ పడిపోయినాయి, ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్, ట్రాన్స్ఫార్మర్లు, వాళ్ళకి ఏది కోరితే అది మన దగ్గర రిజర్వ్డ్ ఉన్నాయి, ఎప్పటికే పెట్టున్నాయి, అన్నిటినీ పంపించేశారు. తర్వాత చూసుకుందాం. అట్లాగే ఇప్పుడు మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సింది వాళ్ళ కార్యకర్తలను కూడా ముందు కార్యక్షేత్రంలో దింపి బాధితులను ఆదుకుని ఆ తర్వాత ఏమన్నా మాట్లాడొచ్చు, ఒక వేదిక మీద నుంచి కూడా మాట్లాడొచ్చు, ఎవరి తప్పులు ఏంటి, ఎవరి విజయాలు ఏంటి అని
తర్వాత మీరు ఏమన్నా మేము వెళ్ళాం ప్రజల కోసం, మేము ఇలాంటి అండ చేసాం, మేము ఇలాంటి సపోర్ట్ చేసాం, మీరేం చేశారని మీరు అప్పుడు క్వశ్చన్ చేయండి, ఎవరైనా అడుగుతారు, ఎవరైనా చెప్తారు.
చేశారు. అవును, ప్రజలే చెప్తారుగా. అవును, చెయ్యాలి. అవును, కానీ ఇప్పుడు ఇంత పరిస్థితుల్లో
కానీ ఒక విషయం అండి, బాబు గారు ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఎంతమంది ఎన్ని బురదలు జిమ్ముకున్నా జిమ్ముకోండి మీరు, నాకు నా ప్రజలే ముఖ్యం, మీరు ఎన్ని జిమ్ముకున్నా నేను అవి పట్టించుకోను, నేను ప్రజల దగ్గరికే వెళ్తా.
ఇప్పుడు ఆయన మీరు అన్నట్టు సుగుణ గారు ఆయన వీళ్ళందరికీ స్పందించకూడదండి. ఆయన స్పందించాల్సింది ప్రజల కష్టాల గురించి. అది ఆయన చేస్తున్నాడు, ప్రజలు అది గుర్తిస్తారు. ఆయన కూడా కోరుకునేది వీళ్ళందరికీ సమాధానాలు కాదు. ఇప్పుడు అత్యవసరంగా వాళ్ళందరికీ ఎక్కడెక్కడి నుంచి కేంద్రం నుంచి రావాల్సిన రిలీఫ్ తీసుకోవాలి. తర్వాత ఇతర రాష్ట్రాలు కూడా ఎవరన్నా కూడా ఇవ్వగలిగిన వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా ఆహ్వానించాలి. స్వచ్ఛంద సంస్థలు నిన్న హోటలర్స్కి ఆయన పిలిపించాడు, ఇవాళ మీరు కూడా దూకండి రంగంలోకి, ముందు ఫుడ్ అందించండి, తర్వాత చూసుకుందామని. వాళ్ళు స్వచ్ఛందంగా ఇవాళ ఎవరికి వాళ్ళు దిగారు రంగంలోకి. ఎందుకంటే వాళ్ళు ఎట్లాగో వాళ్ళ వ్యాపారాలు జరిగే పరిస్థితి లేదు, ఎవరు బయట అడుగు పెట్టలేరు.
అసలు ఎక్కడండి?
వాళ్ళ దగ్గర కిచెన్ ఉంది, తర్వాత ప్రొవిజన్స్ ఉన్నాయి, కిచెన్ కుక్స్ ఉన్నారు. ఇవన్నీ కూడా మనం వన్ డేలో ఎక్కడ సమకూర్చుకోగలుగుతుంది ప్రభుత్వం? అందువల్ల ఎవరు ఎట్లాంటి సహాయం ఇస్తున్నా కూడా తీసుకుని అక్కడి నుంచి డిస్ట్రిబ్యూషన్కి వీళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. అది ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది.
Okay, thank you.
Thank you అమ్మా సుగుణ. మన వీక్షకులకు కూడా నమస్కారం.